అధిక పెట్రోల్ ధరల నుంచి ప్రజలకు కాస్త ఉపశమనం కలిగించేందుకు కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తోంది. అయితే మూడు రాష్ట్రాల్లో గెలుపుతో జోరు మీదున్న బీజేపీ వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో హ్యాట్రిక్ విజయం సాధించేందుకు ప్రజలకు పెట్రోల్ ధరల భారం తగ్గించనుందనే ప్రచారం జోరుగా సాగుతుంది. పెట్రోల్ డీజిల్ ధరలను లీటర్కు ఆరు నుంచి పది రూపాయల వరకు తగ్గించాలని మోడీ సర్కార్ భావిస్తోంది. అయితే ధరల తగ్గింపుకు సంబంధించిన ప్రతిపాదనను పెట్రోలియం శాఖ అధికారులు ప్రధాని మోడీ ఆమోదం కోసం పంపించారని సమాచారం. ఇక ఈ ధరల తగ్గింపుపై కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రకటన రాలేదు. చాలా నెలలుగా ప్రభుత్వ రంగ రిటైల్ చమురు కంపెనీలు పెట్రోల్ ధరల విషయంలో మార్పు ఉండదని తెలిపింది. గత ఆర్థిక సంవత్సరంలో అంతర్జాతీయ మార్కెట్లో చమురు ధరలు పెరగటంతో రిటైల్ కంపెనీలు ఆ ధరల భారాన్ని ప్రజలపై పడింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో అంతర్జాతీయ మార్కెట్లో చమురు ధరలు తగ్గినా ఆ మేరకు రిటైల్ అమ్మకం ధరలను సదరు సంస్థలు తగ్గించలేదు. దాంతో ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్, భారత పెట్రోలియం కార్పొరేషన్ హెచ్పిసిఎల్ను ప్రస్తుత ఆర్థిక సంవత్సర తొలి ఆరు నెలల్లో ఏకంగా యాభై ఎనిమిది వేల నూట తొంభై ఎనిమిది కోట్ల రూపాయల ఆదాయాన్ని పొందాయి. చివరిసారిగా రెండు వేల ఇరవై రెండు మే ఇరవై రెండవ తేదీన కేంద్రం పెట్రోల్ డీజిల్పై ఎక్సైజ్ సుంకాన్ని తగ్గించింది. దీంతో లీటర్ పెట్రోల్ ధర ఎనిమిది రూపాయలు, లీటర్ డీజిల్ ధర ఆరు రూపాయల మేర తగ్గింది. కొద్ది నెలలుగా పలు రాష్ట్రాల్లో ఎన్నికల నేపథ్యంలో పెట్రోల్ ధరలను పెంచకపోవడంతో పాటు లోక్సభ ఎన్నికల నేపథ్యంలో పెట్రోల్ డీజిల్ ధరలను తగ్గించేందుకు కేంద్ర సర్కార్ యోచిస్తున్నట్లు జాతీయ మీడియాలో వార్తలు ప్రసారమవుతున్నాయి.